హాయ్ అండి, welcome back to my channel, welcome to Srujana life style. Today ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. బీట్రూట్ అంటే చాలామంది ఇష్టపడరు. ఈ విధంగా బీట్రూట్తో మురుకులు చేసి పెట్టండి, ఒక్కటి కూడా మిగల్చకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా బీట్రూట్కి ఉన్న తొక్కంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పులు మైదా వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు వేపిన శనగపప్పుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలానే నువ్వులు కూడా ఒక అరకప్పు వేసుకోవాలి. వాము ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. కారం కూడా ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. అలానే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అనే కాదు, బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే సాఫ్ట్గాను మంచి టేస్ట్ వస్తాయి. ఇదంతా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉండగా ఇలాంటి చక్రాల గిద్ద తీసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో దానిలో ప్లేట్ మార్చుకొని ఈ విధంగా చేతికి తడి చేసుకొని మనం దాన్ని ఫిల్ చేసుకోవాలి. ఇలా చక్రాల గిద్ద నిండా పెట్టేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేడెక్కి ఉంది కదా, దానిలో మనం చక్రాలను అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్రాలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వలన మంచిగా ఫ్రై అవుతాయి. రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవడమే. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్ టైం కానీ ఈ విధంగా పెడితే మంచి హెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.